రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. సేవే లక్ష్యం, ప్రేమే మార్గం, మానవ సేవే మాధవ సేవ. ఈ సమాజం నాకేమిచ్చింది కాదు, ఈ సమాజానికి నేనేమిచ్చాను అనే విధానాలు మా తాతగారి నుండి మా తండ్రి గారు, వారి నుండి నేను పుణికి పుచ్చుకొని ప్రజాసేవలో నిమగ్నమైనందున నా యొక్క సేవలను గుర్తించి జాతీయ పురస్కార్ అవార్డు అందించిన కూరవ నాగేష్ గారికి ధన్యవాదములు. మాకు ఈ అవకాశం కల్పించిన మా ఆంధ్ర సీతక్క గారికి మా నమస్కారాలు అంటున్న డాక్టర్ పోతిని జ్యోతి.
నిన్నే కోరినాది అల్లారి మనసు నిరత సేటు పల్లది సన్నరాయ మంచి ఏగామె సెట్టు పల్ల సేవాకే రమ్మన్నది.